హాయ్ అందరికీ నమస్తే అండి. నేను Sravanthi, Jaya Sravanthi vlogs. నేనైతే డిన్నర్ కోసం క్యాప్సికం, జీడిపప్పు, టమాటో కర్రీ, కోకోనట్ రైస్ చేస్తున్నానండి. ఇలాగా కర్రీ కోసం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడెక్కాక ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ త్వరగా ఫ్రై అవ్వాలంటే ముందే పసుపు ఉప్పు వేసేసుకోవాలండి, అప్పుడు త్వరగా ఫ్రై అవుతాయి. ఏ కర్రీ చేసినా అంతే, ఇలా ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే ఇలా ముందు పసుపు ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. పక్కన కోకోనట్ రైస్ కోసం అండి ప్యాన్ పెట్టుకొని ఇలాగ ఆయిల్ వేసాను. ఇది కోకోనట్ రైస్ కదా, కొబ్బరి పాలలో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యి తక్కువే పడుద్ది. అలా నెయ్యి వేడెక్కాక బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క అన్నీ వేసుకుని ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కర్రీ కోసం ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. పక్కన కోకోనట్ రైస్ కోసం కూడా ఫ్రై అయినాయి. జీడిపప్పు వేసాను. మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి కూడా వేగింది. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఇలా రెండు ఒకేసారి చేసేసుకోవచ్చు. తర్వాత కోకోనట్ రైస్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి కొంచెం కలుపుకోవాలండి. తర్వాత క్యారెట్ తురిమేసాను. ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు, మరీ సన్నగా కాకుండా కొంచెం పెద్దగా తురిమేనండి. ఇందులో కొంచెం మిక్సీ పట్టానండి టమాటా, కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ ముక్కలుగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని వేసుకుంటే టమాటా త్వరగా మగ్గిపోద్ది. క్యారెట్ ఫ్రై అయ్యాక గ్రీన్ పీస్ వేసానండి కోకోనట్ రైస్లో. అలా వేసుకుని తిప్పుకోవాలి ఒకసారి. టమాటా కూడా మగ్గుతుంది కర్రీలో.
కొబ్బరి పాలు అండి, రెండు గ్లాసులు బియ్యం తీసుకుని ముందే కడిగి ఒక అరగంట ముందు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు కొబ్బరి పాలు, ఒక గ్లాసు నీళ్లు పోయాలి. నేనైతే రెండు గ్లాసులు రైస్ చేస్తున్నానండి. రెండు గ్లాసులు కొబ్బరి పాలు, రెండు గ్లాసులు నీళ్లు పోసాను. అలా పోసుకుని ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. వేసి పక్కన కర్రీ కూడా టమాటా మగ్గిపోయింది. తర్వాత క్యాప్సికమ్ అండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కాసేపు మూత పెడితే ఉడుకుతుంది. ఇందులో వాటర్ వేయక్కర్లేదండి. క్యాప్సికంలో వాటరు, టమాటా కొంచెం మిక్సీ పట్టి వేసాం కదా, ఆ వాటర్ తోటే మగ్గిపోద్ది. కొబ్బరి పాలు అయితే మరుగుతున్నాయండి. అలా పాలు వేడెక్కాక ఇలా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. టమాటా క్యాప్సికమ్ మగ్గిపోయాక జీడిపప్పు కూడా ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి ఒక అరగంట ముందర. అలా జీడిపప్పు నానబెట్టిన జీడిపప్పు కూడా వాటర్ లేకుండా వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రైస్ కోసం మరీ ఎక్కువ మంట ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలండి కొబ్బరి అన్నం. ఈ కర్రీలో కూడా కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి కొంచెం పోసాను, టేస్ట్ బాగుంటుందని. కొబ్బరి పాలు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలా కూరల్లోనూ వంటల్లోనూ విరివిగా వాడుకోవాలి, చట్నీస్ రూపంలోనూ చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఇలా ఈ పాలన్నీ కూడా దగ్గరగా ఉడికిపోయాక కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. రైస్ అయితే ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. పైన ఇలా కొత్తిమీర చల్లాను, అది కూడా వేడికి మగ్గుతుంది కదా. ఇందులో పాలన్నీ కూడా ఎగిరిపోయినాయండి. కొంచెం గరం మసాలా వేసాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి.
కోకోనట్ రైస్ కూడా బాగా కుక్ అయిందండి. బాయ్ అండి.